సుల్తానాబాద్ పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించిన బీఆర్ఎస్ పెద్దపల్లి సుల్తానాబాద్ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ ఓరుగంటి రమణ. ఓరుగంటి రమణ మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మున్సిపల్లో 15 వార్డులు ఉన్నాయి. 15 వార్డుల్లో బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. 15కు 15 మంది బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రజలందరూ భారీ మెజారిటీ ఇచ్చి ఆశీర్వదించాలని, అందుకోసమే సుల్తానాబాద్ పట్టణానికి వచ్చి మీడియా సమావేశంలో పాల్గొన్నానని పెద్దపల్లి సుల్తానాబాద్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జ్ ఓరుగంటి రమణ అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కోడెం అజయ్ బాబు, తాళ్లపల్లి మనోజ్ కుమార్, పాలా రామారావు, సింగిల్ విండో మాజీ చైర్మన్ సందీప్రావు, సుల్తానాబాద్ పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు పారుపల్లి గుణపతి, మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న 10వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అనుమాల బాపురావు, గందె మల్లికార్జున్, బీఆర్ఎస్ నాయకులు రమణ, శివకుమార్, ఇతర బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. ఓరుగంటి రమణారావు.
కోరుగంటి కోరుగంటి.
కేసీఆర్ గారి నాయకత్వం.
గట్టిగా.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా ఇవాళ సుల్తానాబాద్ పట్టణంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి గత 10 సంవత్సరాలలో చేసిన అభివృద్ధి తప్ప వీళ్ళు 2.5 సంవత్సరాలు కేవలం స్వార్థం మాటలతో, బూటక మాటలతో కాలక్షేపం చేయడం తప్ప ఎలాంటి అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. మరి వల్ల సుల్తానాబాద్ పట్టణంలో గతంలో చేసిన పనులు తప్ప వాటి శంకుస్థాపన చేసినే ఇప్పుడు పూర్తి చేస్తుంది తప్ప ఎలాంటి కార్యక్రమాలు, నూతన కార్యక్రమాలు చేపట్టిన దాఖలాలు లేవు. వాళ్ళే చెప్తుండ్రు ఎలాంటి డబ్బులు లేవని. కాబట్టి ఇవాళ ఎలక్షన్ అనగానే ఇవాళ అక్కడ రోడ్ల మీద మట్టి కంకర్లు వస్తున్నాయి. మరి అధికారులు కూడా ఏం చేస్తుండ్రో, అధికారులు కూడా ఏం చర్యలు తీసుకుంటున్నారో, మరి ఎవరి పక్షం వహిస్తున్నారో ఈసారి ప్రజలు క్లుప్తంగా గ్రహిస్తున్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ప్రజలలో ఒక అసహనం పెరిగింది. ఏంటంటే వాస్తవాలు ఏంటో తెలుసు ప్రజలకి. ఆ రోజు రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు ఇవాళ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఒక ఉద్యమ పార్టీ. కానీ వాళ్ళ ఉద్యమ పార్టీ లేకుండా చేయడం కోసం అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తుండ్రు. కానీ అది ఎవరి తరం సాధ్యం కాదని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి సుల్తానాబాద్ మండలంలో 15 వార్డులలో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఉన్నారు. ఆ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని అత్యంత మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
సుల్తానాబాద్ మున్సిపల్ సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టే దానికి వచ్చిన పెద్దలు శ్రీ మా ఇన్ఛార్జి గారైన రమణారావు సార్ గారికి, అదేవిధంగా మా తోటి అందరి మిత్రులందరికీ, పాలరావరన్న గారికి, అందరికీ మా మిత్రులందరికీ, పత్రికా విలేకరులకు చెప్పేది ఏంటంటే, ఈరోజు వీళ్ళు ఏమి చేసింది 2 సంవత్సరాల వరకు అట్టిగా వేడి చేసుకుంటున్నారు. ఈ రోజు ఎక్కడైనా ఒక బోరింగ్ వేస్తున్నారు, కంపౌండ్ వాళ్ళు కడతామని ప్రామిస్ చేస్తున్నారు. మీకు ఏ దేవుడి గుడి కడితే ఆ దేవుడు కంపౌండ్ వాళ్ళు కట్టిస్తాను, కులాల వైజ్గా మీకు కమ్యూనిటీ హాల్ ఇస్తామని ఏదో అన్ని చెప్పుకుంటా ఓట్లు వేసుకునే దానికే చూస్తారు తప్ప, కానీ వీళ్ళు ఇదివరకు 400 హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీ కూడా లేదు. ఒక బస్సు తప్ప. ఆ బస్సులో కూడా మీ ఒక ఎక్స్ప్రెస్ ఉంటే ఎక్స్ప్రెస్ తీసి డిలక్స్ చేసి, ఆర్డినరీ తీసి వీళ్ళకు మామూలు పబ్లిక్ పెట్టారు. అలా ఆడలు కొట్టుకొని చేస్తున్నారు. శ్రీరాంపూర్కు 4 బస్సులు పోయేటి, అసలు ఒక్కటే బస్సు వేసారు. ఆ బస్సులో అందరు కొట్టుకొని రావాల్సిన పరిస్థితి ఉన్నది. ఏదైనా ఈ పరిస్థితి మంచిగా లేదు. వాళ్ళు చేసేది ఏది కూడా మనకి ఎన్నో హామీలు ఇచ్చారు, ఒక్క హామీ నెరవేర్చింది లేదు. ఇప్పుడు సుల్తానాబాద్లో వాళ్ళు దౌర్జన్యం చేయబోతున్నారు, మన మామూలను బెదిరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎప్పుడు కూడా మేము అట్లా ఇవ్వడం చేయలేదు, వాళ్ళు చేసేది కూడా కరెక్ట్ కాదు. దీన్ని మేము ఖండిస్తున్నాం పూర్తిగా. అసలు చేయొద్దని నిజంగా చెప్తాను. పబ్లిక్ ఆలోచించుకొని ఎవరికి ఓటేస్తే మంచిగా ఉంటుంది, ఎవరైతే మంచి పరిపాలన ఇచ్చారు. రేపు వీళ్ళకే రాజ్యం వస్తే రేపు అందరూ ఉంటే మా టీఆర్ఎస్ వాళ్ళకు మా అందరు గెలిస్తే రేపు ఏదైనా కొట్లాడి చేయొచ్చు మనకు అవసరం ఉంటుంది. కాబట్టి మేము ఖచ్చితంగా టీఆర్ఎస్ అభ్యర్థులు అందరు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈ యొక్క సుల్తానాబాద్ మున్సిపల్ ఎలక్షన్లు రావడం, ఇక్కడ పెద్దలు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఇన్ఛార్జిగా రావడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్కు వచ్చిన మా తోటి నాయకులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉందంటే, అంటే మనం ఊహ తెలిసి నుంచి రాజకీయాల్లో ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా మాట్లాడాలో కనీసం ఆ యొక్క భాష కూడా లేదు. ఆ యొక్క భాషే కాదు, మాట్లాడే పదాలు కూడా ఆ విధంగా లేవు. మీకు రెండు, ఒకటి ఏమంటాడు మన ముఖ్యమంత్రి గారు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నేను ప్రజలు అబద్ధాలు చెప్తేనే ఓట్లు వేస్తారని చెప్పడం జరిగింది ఒక సందర్భంలో. ఇది ఎంత దారుణం. రెండోది, నన్ను ఎవరు పట్టించుకుంటలేరు, మేము ఎక్కడ అడిగినా అప్పులు ఇస్తలేరు అని చెప్పడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే, మేము ఎలక్షన్లో మీకు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడతాం, ఆకాశంలో చుక్కలను చూపిస్తాం, అన్నీ ఇస్తామంటాం, ఏది ఇయ్యం, అయినా కానీ మీరు మమ్మల్ని నమ్మాలి, ఓట్లు వేయాలి. ఇది ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇదే విధంగా ఈరోజు మనం చూస్తున్నాం, గత ఎన్నికల నుండి ఇప్పటి వరకు దాదాపు 2 సంవత్సరాల 3 నెలలు అంటే 27 నెలలు అయింది. ఎప్పుడూ లేని పని 27 నెలల చేయండి. ఈరోజు మనం చూస్తున్నాం, సీసీ రోడ్లు అంటూ, కంకర రోడ్లు అంటూ, గుళ్ళకు కాంపౌండ్లు అంటూ. మరి ఈరోజు ఎందుకు జ్ఞాపకం వచ్చింది ఇది? ఈ పనులు కూడా గత ప్రభుత్వంలో పెద్దలు కేసీఆర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్స్నే పేర్లు మార్చి అవే గ్రాంట్లను తిమ్మిని బొమ్మి, బొమ్మిని తిమ్మి వేసి ఈరోజు ప్రజలను మభ్యపెడుతున్నారు. ఈరోజు ప్రజలందరినీ ఒకటే కోరుకుంటున్నాను, ఇప్పుడు గిట్ట మనము ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే వాళ్ళు ముందు ముందు మీకు వచ్చే పెన్షన్ను ఆపేసే ఆస్కారం ఉంటుంది, మీ రైతు బంధులను ఆపేసే ఆస్కారం ఉంటుంది. వాళ్ళు చెప్పినవన్నీ మర్చిపోతారు. ఎందుకంటే మేము ఏం చేయకున్నా ప్రజలు మమ్మల్ని దీవించిండ్రు, మేము ఏం చేయకున్నా మాకు ప్రజలు ఓట్లేస్తుర్రు అనే ఒక విర్రవీగుతనం, ఒక లాపర్వ అనేది వాళ్ళతో పాటు వస్తుంది. కావున మన కొరకు మనం ఓటేసుకోవాలి. ఒక మనిషిని నాయకుని చేస్తుంది కాకుండా మన బ్రతుకులు బాగుపడేటందుకు, మన కనీస అవసరాలు బాగుపడేటందుకు మన గురించి ఆలోచించి కారు గుర్తు కోటేసి ప్రతి విషయంలో నిలదీసే విధంగా కేసీఆర్ గారికి భుజము భుజము కలపాలని కోరుతూ మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.